Kalyandurg నియోజకవర్గంలో కులాల సమరం మొదలైనట్టుగా కనిపిస్తోంది. కులాలు కేవలం బంధుత్వానికి, బాంధవ్యాలకి మాత్రమే కులాలు ఉండాలి, కానీ రాజకీయాలకు కులాలు ఆపాదించడం చాలా తప్పు. మా ప్రీతం నాయకుడు, కళ్యాణదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలారి రంగయ్య గారు చెప్పిన మాటలు ఏమంటే, అన్యాయం ఎక్కడన్నా జరిగితే నేనుంటా, అధర్మం ఎక్కడన్నా జరిగితే నేనుంటా, నేరం ఎక్కడన్నా జరిగితే అక్కడ నేరానికి ఎగ్నెస్ట్గా నేనుంటా. ఇది ధర్మం వైపు నా పయనం, న్యాయం వైపు నా పయనం అనే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నా పయనము, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడైతేనే నేను మాట్లాడతా, నా కార్యకర్త అయితే మాట్లాడతా, నా ఎంటుండేవాడైతే మాట్లాడతా, నా కులమోడైతే మాట్లాడతా అని కాదు చెప్పింది. అది కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు, చెడ్డ పరిణామాలు, తీవ్రమైన నేరాలు జరిగిన దానికి ఆ నేరాలకు ఎగ్నెస్ట్గా ఆ ప్రతినిధిగా నేను ఉంటానని మా తలారి రంగయ్య గారు చెప్పిన మాటలు. దానికి అమ్మ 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 ఆయన్ని నోటికి ఎంత మాట వస్తే అంత మాట. ఇప్పుడు మేము కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నామో ఇక్కడ ప్రెస్ మీట్లో అందరూ కూడా, మా వాళ్ళందరూ కూడా అంతకంటే బ్రహ్మాండమైన మాటలు మాట్లాడగలరు. మాకు ఇక్కడ స్థానిక నాయకుడు రంగయ్య గారు పర్మిషన్ ఇలే, ఇంకా మాకు పైనుండే జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇలే. మీరు ఏమున్నా సంస్కారంగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి, తూకం వేసి మాట్లాడండి. అటువైపు ఏదో మాట్లాడినాడు కదా అని నువ్వు అట్లే మాట్లాడావు సుధీర్ అంటాడు మా రంగయ్య సారు. లేదు లేదు సార్ మాట్లాడమని, ఎవరు మాట్లాడకూడదు అంటాడు. సరే ఎవరు మాట్లాడుకోకుండా ఉన్నాం. మీరు చూస్తే ఆ మాట ఏం మాట్లాడుతున్నాము, ఆ వ్యక్తి ఏమి, ఆ రంగయ్య అనే వ్యక్తి యొక్క విలువేమి, ఏమి లెక్క జమలే. మీరు ఆయన దరిదాపుల్లోకి కూడా ఊహల్లోకి కూడా రాని వ్యక్తులు మీరు. మీరు చూస్తే ఆయన్ని సింగులర్గా పదాలతో మాట్లాడతారు. మేము సార్ అని మాట్లాడితే మీరు ఇండిపెండెంట్గా మాట్లాడతారు, సింగులర్ పదాలతో మాట్లాడతారు. అది తప్పు, అది మానుకోండి. ఏదన్నా ఉన్నా చెడ్డ జరిగింది, మరి చెడ్డ జరిగింది స్పందించినాము, ఎట్లా స్పందించుకోకుండా ఉండేది?
అధికారంలో ఉన్నప్పుడే మా నాయకుడు కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, రాజకీయం చూడొద్దు అని చెప్పి అందరికీ ఒకటే భోజనమే పెట్టినాడు. మళ్ళీ మేము ఇప్పటికీ ఇంకా దాంట్లోనే ఉన్నాం. ఆయన ఆ మాట చెప్తున్నాడు కదా, అన్నా గొల్ల మమతాకి ఏదో జరిగిందంట మల్లికార్జున పల్లిలోనంటే పదండి పోదామంటాడు మా సారు. జమ్ముగుంబల్లో ఏదో గొల్లాల పార్టీ ఏదో జరిగిందంట, దారి మీద దౌర్జన్యం చేసినారంటే పోదాం పాండి అంటాడు. ఈ పక్క చంద్రకళకి ఏదో దౌర్జన్యం జరిగింది స్థానిక పట్టణంలో అంటే పదండి పోదాము, ఏది వాళ్ళ బాధ కనుక్కుందాం పాండి అంటాడు. అంతేగాని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూడండి, నా ఇంట తిరిగిండ్రా ఎలక్షన్లో చూడండి, ఈ రోజు నీ అంటే ఏమన్నా తిరిగినాడా చూసినావా, నీ వెనకంటున్నాడా, వాళ్ళు ఏమన్నా నీకు కావాల్సిన వాళ్ళ చూడండి, అవి ఏం అడగడు ఆయన. అదే పరిస్థితుల్లోనే ఆ బోయ ఆనంద్ అనే వ్యక్తి చనిపోయినాడు. పిల్లవాడు, జస్ట్ 22 years old, యుక్త వయసులో చనిపోతే వాని వెనుకల ఉన్న చెల్లికి, ఆ తల్లిదండ్రులకి ఎవరు భరోసా లేరే. వచ్చి వాళ్ళు కట్టుబట్టుకొని కాళ్ళు పట్టుకొని ఇది మాకు అన్యాయం జరిగిందంటే ఆ అన్యాయం గురించి స్పందిస్తే ఎన్ని మాటలు ఎన్ని కథలు. దాంట్లో వాల్మీకులు అంటే మీకు అలుసా? రంగయ్య గారు వాల్మీకే కదా, ఆయన కూడా వాల్మీకే కదా. వాల్మీకులు అంటే ఏమి మీకు అంత అలుసు? ఎందుకు ఆ అబ్బాయి చనిపోయినాడే, ఆ అబ్బాయి ఆ ఇంటికి భూతమే, ఆ అబ్బాయి చనిపోయినాడని స్పందించి మీకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామన్నాడు మా నాయకుడు. ఆయన వెనకంటే మేము 10 మందో 100 మందో 1000 మందో 10,000 మందో మేముంటాం. అన్యాయం జరిగిందని మాట్లాడినామే కానీ మీరు ఇంకోటి జరిగింది ఇంకోటి జరిగిందని మీరెందుకు భుజాలు తడుముకుంటా అన్నారు? నేను చెప్పలేదు కదా, అది నువ్వు చేసినావని నిన్ను అనలేదే. ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేసినారు, తప్పు చేయకండి, పద్ధతి కాదు, ఎల్లకాలం ఇలాగే ఉండదు, ఎల్లకాలము ఇలాగే ఉండదు, అందరూ మీ వాళ్ళే ఉండరు. వెన్నెల ఒకసారి, అమావాస్య ఒకసారి, చీకటి ఒకసారి, వెలుగు ఒకసారి, కొద్దిగా ఆలోచన చేయండి. ఎన్ని మాటలు ఎన్ని మాటలు, అన్ని మాటలు మాట్లాడొచ్చునా ఆయన్ని? మీరే ఆలోచన చేసుకోండి. తప్పు జరిగితే నేనుంటా, అన్యాయం జరిగితే అక్కడ న్యాయం కోసం నేనుంటా, అవినీతి జరిగితే నీతి కోసం నేనుంటా, నేరం జరిగితే ఆ నేరాన్ని ఆపడానికి నేనుంటా, ఆ నేరం అనుభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వెనుక నేనుంటా, ఎక్కడి వరకైనా కదులుతా. ఇంట్లో తప్పేముంది? తప్పు కదా అది, తప్పు చేయడం తప్పు కదా. అదే కదా ఆయన మాట్లాడింది. అది మా కార్యకర్తనో మా వాడనో మా కథనో మాట్లాడలేదు కదా మేము, మా నాయకుడు కూడా మాట్లాడలేదు కదా. వాల్మీకులు అంటే చిన్న చూపు చూడొద్దండి అన్నాడు.
వాల్మీకుల్ని చిన్న చూపు చూడొద్దండి, వాళ్ళ మీద ఈ నేరాలు చేయొద్దండి. ఆ మాట మాట్లాడిన దానికి ఎన్ని మాటలు మాట్లాడినారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kalyandurg నియోజకవర్గం తరపున నేను కూడా ఆ పార్టీ ప్రతినిధిగా, మున్సిపల్ కన్వీనర్గా మిమ్మల్ని సోదర భావంతో చెప్తా అన్నాను, ఎప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడకండి అని. ఏదన్నా మీరు ప్రెస్ మీట్ పెట్టాలనుకంటే దానికి ఒక తూకం ఉండేటట్లు చేసి ఆ తూకంతో మాట్లాడండి, బాగుంటుంది.
నియోజకవర్గంలో 2-3 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అరాజకాలు, దౌర్జన్యాలు ఎక్కువైపోయి ఏదో ఒక్క చోట ఆత్మహత్య అయితేనేమి హత్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ kalyandurg నియోజకవర్గం సమన్వయకర్తగా తలారి రంగయ్య సార్ గారు ఈ kalyandurg నియోజకవర్గం ప్రజల గురించి ప్రతి ఒక్క వారికి ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతగా జనాలకి జరుగుతున్న అన్యాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన ఉద్దేశంతో మొన్న బోయ ఆనంద్ చనిపోయినాడు, చంపినాడు అని అంటుంటే దాన్ని పూర్తిగా అధికారులు దాన్ని విచారించి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి న్యాయం చేయమని అదే రంగయ్య సారు అధికారులను కలిస్తే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ అయితేనేమి మిగతా కొంతమంది నాయకుల్ని పక్కన కూర్చోబెట్టుకొని ఈ అన్యాయాన్ని బయటికి తీయండి అని చెప్తే మీరు తలారి రంగయ్య సార్ని మీరు ఐఏఎస్ చదివినారు, ఐపీఎస్ చదివినారు, మీకు మాట్లాడేకి రాదని మీరు విమర్శిస్తున్నారే. అదే ఎవరైతేనే మీరే కానీ అదే వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని కానీ మీరు ఎప్పుడన్నా వాళ్ళ దగ్గరికి పోయి మీకు అన్యాయం జరిగిందా, ఎట్లా జరిగింది అని మీరే ఎంక్వైరీ చేసి అధికారులని చేసింటే మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, మా తలారి రంగయ్య సార్ మాట్లాడాల్సిన అవసరం లేదు. అంతకన్నా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా దౌర్జన్యాలు చూస్తున్నాం. ప్రతి ఒక్క ఛానల్స్లో కూడా, పేపర్లో అయితేనేమి, జనాల్లో అయితే ప్రతిరోజు పోలీస్ స్టేషన్లకి ఏదైనా చిన్న వాట్సాప్ గ్రూపుల్లో ఏదైనా మెసేజ్లు పెడితే సిఐ స్థాయి నుంచి ఎస్ఐ స్థాయిలో చిన్నదానికి పిలిపించి వాళ్ళని పొద్దున్న నుంచి స్టేషన్లో సాయంత్రం వరకు కూర్చోబెట్టి వాళ్ళకి భయభ్రాంతులను చేస్తున్నారు. ఈ అధికారులు వైఎస్ఆర్ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, బీజేపీ అయినా ఎవరికి శాశ్వతం కాదు. గవర్నమెంట్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకి ఇక్కడ ఏం జరుగుతుందని గమనించి జనాలకి మేలు చేయాలా, ప్రాంతానికి మేలు చేయాలి. కానీ మనము వ్యక్తుల మీద ఇట్లాంటి కక్షలు పెట్టేసి కుటుంబాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయడం మంచిది కాదు. అదే రంగయ్య సారు ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రాంతం గురించి, జనాల గురించి ఆలోచన చేస్తున్నారు. కానీ పార్టీల గురించి ఎప్పుడు కూడా ఎక్కడ దాని ప్రస్తావన తీసుకురాలే.
అదే అంటారు రమేష్, లేకపోతే ఇంకోరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. తల రంగయ్య సారు చదువుకోలేదు, చదువుకున్నాడు తెలీదు, జ్ఞానం లేదని. ఆయన చదువుకున్నాడు కాబట్టి ఈ కళ్యాణదుర్గము వైఎస్ఆర్ పార్టీ నాయకులు క్రమశిక్షణగా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు. లేకపోతే ఇంతకు ముందు ఏ విధంగా అనంతపురం జిల్లా రగుళ్ళు రామాయణంలో ఉండేటివి ఆ విధంగా మారేటివి. ఆయన ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనం సభ్యతగా ఉండాలా, సంస్కారంగా ఉండాలా, చట్టపరంగా పోవాలని చెప్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు దీన్ని గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఏదన్నా మాట్లాడేటప్పుడు మేము కూడా మీ నాయకులను ఎక్కడ కూడా అసభ్యంగా మాట్లాడలేదు, మేము మాట్లాడొచ్చు. అయినా కూడా మీరు మీకు అవకాశం వచ్చేటల్లా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈసారి ఏదైనా మాట్లాడితే దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారని నేను తెలియజేస్తున్నాను.